గద్వాల పాత బస్టాండ్ వద్ద నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నడిగడ్డ యువత మత్తుకు బానిస కాకూడదనే ఉద్దేశంతో నిషేధిత మత్తు పదార్థాల బహిష్కరణకై ప్రజా అవగాహన కల్పించేందుకు నిర్వహించే ఒక్కరోజు నిరాహార దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్ రంజిత్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించగా ఈ కార్యక్రమానికి మేధావులు, విద్యావంతులు, ప్రజా సంఘాలు హాజరయ్యాయి.
ఈ మత్తు పదార్థాలను కనుక నిషేధించకపోతే, ఈ మత్తు పదార్థాల పైన కనుక ప్రజలకు అవగాహన కల్పించకపోతే, ఈ గంజాయి లాంటి డ్రగ్స్ లాంటి ఈ మాదక ద్రవ్యాల పైన యువతకు కూడా మనం సందేశం కనుక ఇవ్వగలగలే ఇవ్వగలకపోతే కనుక ఇవన్నీ కూడా యథేచ్ఛగా రాజ్యమేలి ఉన్మాదులుగా మారి సమాజానికి పట్టినటువంటి చీడ పురుగుల్లా తయారవుతూ అనేక రకాలుగా ఒక ఆడపిల్ల రోడ్డు మీద నడవాలన్న భయమయ్యే పరిస్థితి, ఏ చిన్న గొడవ జరిగినా కూడా ఏం కొట్టుకోవడం, నరుక్కోవడం, చంపుకోవడం అనే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కాబట్టి అధికారంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రతిపక్ష పార్టీల నాయకులు కావచ్చు, అనేక కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు, విద్యార్థి నాయకులు అందరూ కావచ్చు, వీటిపైన వెంటనే మనలందరినీ కూడా కబలించి వేసేటువంటి మహమ్మారి ఈ డ్రగ్స్. కాబట్టి మనం అందరం కూడా బాధ్యతాయుతంగా చేయి చేయి కలపాలా. ఇక్కడ ఉన్నటువంటి మీడియా వారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, మీరు మేము ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు సంఘాలు కావచ్చు, అనేక సామాజిక సంఘాలు కావచ్చు, అందరూ కూడా చేయి చేయి కలిపి మన జిల్లాని మత్తు మాఫియాకు దూరంగా, మత్తు పదార్థాలకు దూరంగా, గంజాయి లాంటి పదార్థాలకు దూరంగా నెట్టివేసే విధంగా మనమందరం ప్రజల్ని చైతన్యం చేద్దాం, అందరూ చేయి కలిపి ముందుకు అడుగేద్దామని ఈ సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.